నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు పెన్షనర్స్ జేఏసీ మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నల్గొండ వారు సంయుక్తంగా ఒక్కరోజు నిరాహార దీక్ష కొంపెల్లి భిక్షపతి అధ్యక్షతన నిర్వహించడమైనది. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ తదుపరి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన పెన్షన్ బకాయిలు మరియు ఇతర బకాయిలు పదవి విరమణ పొంది నేటికి ఇరవై ఒక్క నెలలు గడిచినా ఇంతవరకు ప్రభుత్వం నుండి బకాయిలు చెల్లించబడలేదు.
నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు పెన్షనర్స్ జేఏసీ మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నల్గొండ వారు సంయుక్తంగా ఒకరోజు నిరాహార దీక్ష కొంపల్లి భిక్షపతి అధ్యక్షతన నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ తదుపరి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన పెన్షన్ బకాయిలు మరియు ఇతర బకాయిలు పదవి విరమణ పొంది నేటికి ఇరవై ఒక నెలలు గడిచినా ఇంతవరకు ప్రభుత్వము నుండి బకాయిలు చెల్లించబడలేదు. పెన్షన్ బకాయిలు రాక ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో పిల్లల వివాహాలు చేయలేక రాష్ట్ర వ్యాప్తంగా నేటికి ముప్పై ఆరు మంది చనిపోయారు. ఇప్పటికైనా రెండు వేల ఇరవై నాలుగు మార్చి తదుపరి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన పెన్షన్ బకాయిలు ఏకమొత్తంగా వెంటనే చెల్లించాలని ఈరోజు నిరాహార దీక్ష ద్వారా ప్రభుత్వంను డిమాండ్ చేయడం జరిగింది. ఈ దీక్ష శిబిరంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు, రిటైర్డ్ ఉద్యోగులు, సంఘం నాయకులు దీక్షకు సంఘీభావంగా పాల్గొన్నారు. నేటి నిరాహార దీక్షలో రామకృష్ణారెడ్డి, ముజాహిద్ అలీఖాన్, గణేష్, శంకరయ్య, వెంకటేశ్వర్లు, వెంకట్రెడ్డి, భిక్షం, లక్ష్మారెడ్డి, భాస్కర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, శ్యామ్ సుందర్, నారాయణ రెడ్డి, భాస్కర్, ఏడుకొండలు, బాలయ్య, రాధాకృష్ణ, సుజాత, నాగమణి, సుధారాణి, శ్రీనివాస్, రాములు, మంగమ్మ, కిషన్ రావు, నరేందర్, లింగయ్య, కృష్ణయ్య తదితరులు పాల్గొని నిరాహార దీక్షను విజయవంతం చేసినారు.
పెన్షనర్ల ఆత్మహత్యలు, పెన్షనర్ల ఆత్మహత్యలు, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పెన్షనర్ల ఆత్మహత్యలు, పెన్షనర్ల ఆత్మహత్యలు, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. మా డబ్బులు, మేము దాచుకున్న డబ్బులు, మా బకాయిలు, మా బకాయిలు, మా దాచుకున్న డబ్బులు, మా దాచుకున్న డబ్బులు, మా దాచుకున్న డబ్బులు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
దరిదాపుగా ముప్పై సంవత్సరాలు పనిచేసి ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్లకు ఒక్క రూపాయి కూడా బెనిఫిట్స్ ఇవ్వకుండా గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేస్తుంది. ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఏజ్ ఎక్కువై వాళ్ళు చాలా బాధలలో ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యాలు సరిగా లేకపోవడం, మళ్ళీ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు, ఇళ్ళు కట్టుకోవడము, ఇట్లాంటివన్నీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళ ఈఎంఐ ఈఎంఐలు కూడా కట్టలేకపోతుండ్రు. వాళ్ళు ఆరోగ్యాలను కూడా చూయించుకోలేక ఎంతోమంది ముప్పై మంది ముప్పై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఈ ఈ ఈ నిర్లక్ష్య వైఖరి వైఖరిని తగ్గించుకొని గవర్నమెంటు ఆలోచించి మా సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను.
రావాల్సిన అవసరం ఉంది. కానీ మీ రాష్ట్ర కార్యవర్గం ఏదైతే ఉందో ఆ రాష్ట్ర కార్యవర్గాన్ని మీరు ఒప్పించి ఒక డేట్ పెట్టి అందరం కలిసి మీ మూకుమ్మడిగా అన్ని సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, హెల్త్ సంఘాలు అన్ని కూడా మరి ఒక కార్యక్రమం తీసుకొని ప్రభుత్వాన్ని మెడలు వచ్చే కార్యక్రమం చేయాలని ఒక పెన్ డౌన్ కార్యక్రమం పెట్టాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఇది రాష్ట్ర కమిటీ ఆలోచన మేరకే జరుగుతుందని చెప్పి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇవాళ ప్రభుత్వము ఎంత దారుణమైన పరిస్థితి అయితే మనం ఆలోచించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ పక్షాన అందరం ఉద్యోగ పెన్షన్ల సంఘం పక్షాన ధర్నా రిలే నిరాహార దీక్షలు కలెక్టరేట్ ముందర నిర్వహించడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మన ఇందిరమ్మ పాలనలో ఇదేనా మన ప్రజాపాలన? మరి మేము ఎందు మేము కూడా మీలో భాగమే కాబట్టి, ప్రజాపాలనలో మేము కూడా భాగమే కాబట్టి మాకు కూడా సరే న్యాయం చేస్తలేరు, మరి ఆ న్యాయం చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రివర్యులు మరి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. మరి ఇది కూడా మాది కూడా ఒక పథకం అనుకొని మీరు చేయాలి. మరి ముసలి వాళ్ళు మేము అరవై ఏళ్ళు నిన్నని వాళ్ళు మేము ఈ రకంగా మేము మానసికంగా ఆర్థికంగా గురై శారీరకంగా గురై ముప్పై ఆరు మంది రాష్ట్రంలో చచ్చిపోయినారు. ఇది ఎంతవరకు న్యాయం మీరు కూడా ఆలోచించాలి. మరి మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా స్పందించాలి. ఎందుకంటే మేమంతా మీ ఓటర్లు, మేము ఎక్కడి వాళ్ళం కాదు కాబట్టి.
మనకు రావాల్సిన డబ్బులు పదహారు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు. ఈ ఈ ఈ డబ్బు ఎక్కడ పోయినా చెప్పి బయట తీసుకొస్తే ఇవాళ ప్రభుత్వం కిందికి కాల్తా ఉంది. ఈ కాల్త బయటకు వెళ్ళిందని చెప్పి పడతా ఉన్నారు. ఎవరిని మోసం చేస్తా ఉన్నారు? ఎందుకు?
రావాల్సినటువంటి బెనిఫిట్స్ను మీరు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా మీరు ఈ రా రావాల్సిన బెనిఫిట్స్ని డిలే చేయడం వల్ల సుమారుగా ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ముప్పై ఆరు మంది ఆత్మహత్యలే కాకుండా ఈనాడు ఎంతోమంది అనారోగ్య అనారోగ్య కారణంగా హాస్పిటల్ పాలవుతున్నారు. ఈ హాస్పిటల్లో కూడా చూపించుకోవడానికి డబ్బులు లేక, హెల్త్ కార్డులు పనిచేయక బాకీల పాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ అన్నింటినీ అరికట్టడానికి మీ యొక్క చేతిలో ఉన్న ఆయుధం ఒకటే, రిటైర్డ్కి సంబంధించినటువంటి పెన్షనర్స్కి సంబంధించినటువంటి బడ్జెట్ని ఇమ్మీడియట్లీ రిలీజ్ చేయాలి. మీరు నె సంవత్సరానికి నెలకి ఏడు లక్షలు ఏడు వేల కోట్లు అని చెప్పేసి ఇస్తున్నారు. అది అందరికీ అందరి గురించి ఇస్తున్నారు. అలా కాకుండా ఓన్లీ రిటైర్డ్ పర్సన్స్ కని మీరు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ని రిలీజ్ చేసి మా యొక్క రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఆత్మహత్యలను ఆపుతూ వారి యొక్క కష్టాలని దృష్టిలో పెట్టుకొని వారికి సపరేట్ బడ్జెట్ని డీటెయిల్ నిర్ణయించవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని వచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ రిటైర్డ్ అందరూ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇవాళ మనకు రావాల్సినటువంటి పెన్షన్ బకాయిలను మరి ఏక మొత్తంలో ఏక మొత్తంలో మరి ప్రభుత్వం విడుదల చేయాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో మరి కలెక్టరేట్ ముందట మరి రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాము, మాకు రావాల్సినటువంటి బకాయిలను ఏక మొత్తంలో ఒకేసారి ఇమీడియట్గా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకో అట్లనే ఇవాళ యాక్టింగ్ సంఘాలైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా మరి ఇక్కడ ఈ శిబిరానికి రావాలని చెప్పి ఆహ్వానం పలికాం. వారు కూడా వచ్చి మా సానుభూతిని తెలియజేసి రేపు ప్రభుత్వాన్ని ఏ విధంగా మరి ఒప్పించి మెప్పించి మరి రావాల్సిన బకాయిలను విడుదల చేయిస్తారో మరి వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీ టీఎన్జిఓ సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీఎన్జిఓ రాష్ట్ర కమిటీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దగ్గర.